2011లో దేశం మొత్తం కారాగారాలు ఘరానా అతిథులతో కిక్కిరిశాయి. ప్రముఖుల అరెస్టులతో సంచలనాలు నమోదయ్యాయి. 2G రాజా, డీఎంకే యువరాణి కనిమొళి, కామన్వెల్త్ కిలాడి సురేష్ కల్మాడి, ఓటుకు నోటులో అమర్ సింగ్, రాజస్థాన్ మంత్రివర్యులు తదితర హేమహేమీలంతా తీహార్ ఆతిథ్యానికి తరలారు. కన్నడ నాట యడ్యూరప్ప, నల్లధనం పెద్ద హసన్ అలీ సహా మరెందరో కార్పొరేట్ పెద్దలది అదే దారి.
దేశంలో ఏడాది మొత్తానికి హాట్ టాపిక్ ఈ తీహారు జైలే. కుంభకోణాలు, అక్రమాలతో నానా గడ్డి ఖర్చిన పెద్దలెందరికో కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన తీహార్కు సంబంధించి ప్రసక్తి లేకుండా రోజు గడవలేదంటే అతిశయోక్తి కాదు. ఈ సేద తీరినా తీరుతున్న ప్రముఖుల ఖ్యాతి అటువంటిది మరి. దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన 2G కుంభకోణానికి సంబంధించి మంత్రి పదవి పోగొట్టుకున్న డీఎంకే ఎంపీ రాజా ఇంకా తీహారు ఊచలు లెక్కిస్తూనే ఉన్నారు. ఈ ఫిబ్రవరి 2 ఆయన్ను అరెస్టు చేసిన సిబిఐ విచారణ అనంతరం తీహార్కు తరలించింది. బెయిల్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్న రాజాకు కోర్టులో వరుసగా చుక్కెదురవుతోంది. టెలికాం శాఖ మాజీ కార్యదర్శి సిద్ధార్థ బెహ్రా, రాజా సన్నిహితుడు ఆర్కే చందోలియాలు కూడా ఇదే ఆరోపణలతో తీహార్ కటకటాల వెనక్కు వెళ్లారు. దేశంలోనే మూడో అతిపెద్ద రియల్టర్ గా వర్ధమాన ధనవంతుల ఫోర్బ్స్ జాబితాలో చోటు దక్కించుకున్న బల్వాను 2G కుంభకోణం పాత్ర అనుమానంతో ఫిబ్రవరి 8న అరెస్టు చేసింది సిబిఐ. సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత ఈ నవంబర్ 29న అతడికి బెయిల్ లభించింది. 2G కుంభకోణానికి సంబంధించి మరికొన్ని కార్పొరేట్ సంస్థలకు చెందిన గౌతమ్ దోషి, సురేంద్ర పిపారా, హరి నాయర్, వినోద్ గోయంకా, సంజయ్ చంద్ర తదితరులు అరెస్టులు ఎదుర్కొన్నారు. 2G రాజాతో పాటే నిత్యం వార్తల్లో నిలిచిన డీఎంకే యువరాణి కనిమౌళిని, కలైంజర్ టీవీ ఎండీ శరత్ కుమార్ని మే 20న అరెస్టు చేసిన సిబిఐ తీహార్ ఆతిథ్యానికి పంపింది. ప్రత్యేక ఏర్పాట్లతో దాదాపు 6 నెలలు తీహార్లోనే ఉన్న కనిమొళి నవంబర్ చివర్లో బెయిల్పై బయటకు వచ్చింది. 2008 ఓటుకు నోటు కుంభకోణానికి సంబంధించి అమర్ సింగ్ తో పాటు ఇద్దరు బీజేపీ ఎంపీలు ఫగన్ సింగ్ కులస్తే, మహవీర్ సింగ్ భగోరాలను సెప్టెంబర్ 7న సిబిఐ అదుపులోకి తీసుకుంది. తర్వాత కమలం మరో సీనియర్ నేత సుధీంద్ర కుల్కర్ణిని అవే ఆరోపణల కింద తీహార్కు పంపింది సిబిఐ. ఢిల్లీ సాక్షిగా దేశ ప్రతిష్టను ప్రశ్నార్థకం చేసిన కామన్వెల్త్ క్రీడల అక్రమాలకు సంబంధించి ఏప్రిల్ 25న సిబిఐ అరెస్టు చేసింది. దాదాపు 8,000 కోట్ల రూపాయల కుంభకోణంపై ఇంకా విస్తృత దర్యాప్తు కొనసాగుతోంది.
ఈ ఏడాది కారాగారం చేరిన ప్రముఖుల్లో మరో ముఖ్యుడు కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడియూరప్ప. భూములు డీనోటిఫికేషన్లో అక్రమాలపై లోకాయుక్త నుంచి తీవ్ర ఆరోపణలు ఎదుర్కొన్న యడ్డీ 25 రోజులు కర్ణాటక జైల్లో కాలం వెలిబుచ్చారు. మనీ లాండరింగ్ ద్వారా మాఫియా నేతగా ఎదిగిన హసన్ అలీ బెయిల్ వ్యాజ్యం అనేకానేక తిరుగు టపాల తర్వాత కోర్టుల చుట్టూ చక్కర్లు కొడుతోంది. భన్వారీదేవి కేసులో రాజస్థాన్ మాజీ మంత్రి మహిపాల్ మతిరేనా, సిటీ బ్యాంకును మోసం చేసిన కేసులో హీరో గ్రూప్ సీనియర్ అధికారి సంజయ్ గుప్తాలు ఈ ప్రముఖుల జాబితాలో చోటు దక్కించుకున్నారు.
2011లో రాజకీయ పరిణామాల్లో అవినీతి ఆరోపణలతో పాటు వివాదాస్పద అంశాలు ఎక్కువే. పాలకపక్షాలు తమను రక్షించుకోవడానికే ఏడాదంతా సరిపోయింది. ప్రజా సంబంధ అంశాలు, బిల్లుల విషయంలో నత్తనడకే సాగింది. 5 రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల ఫలితాలు ఆసక్తి కలిగించాయి. కర్ణాటక రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు ముఖ్యమంత్రి రాజీనామాకు దారితీశాయి. లోక్పాల్ బిల్లుపై ఇప్పటికీ ఉభయ సభలు దద్దరిల్లుతున్నాయి.
2011లో పార్లమెంటులో వేడి పుట్టించిన అంశం లోక్పాల్ బిల్లు. రామ్లీలా మైదానంలో అన్నా నిరసన నుంచే యూపీఏ మార్కు రాజకీయాలు నడిచాయి. విపక్షాలు లోక్పాల్పై పట్టు బిగించాయి. ఎట్టకేలకు తలొగ్గిన ప్రభుత్వం రూపొందించిన ముసాయిదాలోనూ లొసుగులున్నాయని పౌర సమాజ సభ్యులు విమర్శించారు. జన లోక్పాల్పై రాద్ధాంతమే సాగుతోంది. కలిసి మెలిసి బిల్లు రూపకల్పన చేద్దామన్న సర్కారే ఆ తర్వాత పౌర సమాజంపై విమర్శలు సంధించింది. రాష్ట్రపతి మినహా ప్రతి ఒక్కరిని లోక్పాల్ పరిధిలోకి తేవాలని పౌర సమాజం పట్టుదలతో ఉంది. ముఖ్యంగా ప్రధానమంత్రి లోక్పాల్ పరిధిలోనే ఉండాలన్న అన్నా డిమాండ్ యూపీఏకు మింగుడు పడలేదు. 2011 ఏప్రిల్, మే నెలలో కేరళ, తమిళనాడు, బెంగాల్, అస్సోం, పాండిచేరిలో 5 రాష్ట్రాల ఎన్నికలు జరిగాయి. తమిళనాట 2G దెబ్బ కరుణకు బాగా తగిలింది. జయలలిత ఘన విజయం సాధించారు. కేరళలో లెఫ్ట్ పార్టీల గాలి తగ్గుతోంది. యూడీఎఫ్ నెగ్గింది. ఉమెన్ చాందీ ముఖ్యమంత్రులయ్యారు. బెంగాల్లో 3 దశాబ్దాల ఎర్రకోటను కూలుస్తూ మమతా బెనర్జీ పాగా వేశారు. అసోంలో కాంగ్రెస్ గాలి వీచింది. తరుణ్ గొగోయ్ పీఠం కైవసం చేసుకున్నారు. సాక్షాత్తు ఆర్థిక మంత్రి ప్రణబ్ ముఖర్జీ కార్యాలయంలో ఎలక్ట్రానిక్ బగ్స్ దొరికాయన్న అంశం తీవ్ర కలకలం రేపింది. జూన్లో నార్త్ బ్లాక్లో చూయింగం దొరకడం, ఆ జిగురు మైక్రోఫోన్లు, రహస్య కెమెరాల్ని అతికిపెట్టి ఉంచగలది కావడం వల్లనే వివాదం ముదిరింది. చివరికి మైక్రోఫోన్లు గాని మరే ఇతర ఎలక్ట్రానిక్ ఉపకరణాలు ప్రణబ్దా కార్యాలయంలో దొరకలేదని కేంద్ర నిఘా విభాగం చెప్పింది. 2011లో కర్ణాటక రాజకీయాలు కీలక మలుపు తిరిగాయి. యడ్యూరప్పకు ఏడాది అచ్చిరాలేదు. భూముల కేటాయింపులు, అమ్మకాలకు సంబంధించిన ఆరోపణల ఉచ్చు బిగుసుకుంది. లోకాయుక్త ఆరోపణలకు తలొగ్గక తప్పలేదు. 2011 అక్టోబర్ 15న లోకాయుక్త కోర్టు బోనులో నిల్చున్నారు. అవినీతి ఆరోపణల్లో అరెస్ట్ అయ్యారు. ముఖ్యమంత్రి పదవే పోగొట్టుకున్నారు.
సెప్టెంబర్ 7న యూపీఏ ప్రభుత్వం లోక్సభలో భూసేకరణ బిల్లు ప్రవేశపెట్టింది. పారిశ్రామిక అభివృద్ధి వల్ల భూములు కోల్పోయిన బాధితులకు పునరావాసంతో పాటు పరిష్కారాలు చూపడం ఆ బిల్లు ఉద్దేశం. ఈ బిల్లు వివాదాస్పదమైంది. ఇప్పటికే బలవంతపు భూసేకరణల వల్ల ఎంతో మంది పేదలు నష్టపోయారు. ఈ నేపథ్యంలో బిల్లొస్తే భూసేకరణలకు అధికారికంగా మార్గాలు సుగమవుతాయన్న విమర్శలు ఎదుర్కొంది. పార్లమెంటుపై దాడి కుట్ర ప్రధాన సూత్రధారి అఫ్జల్ గురు ఉరిని ప్రభుత్వం తాత్సారం చేస్తూనే ఉంది. కసబ్కు మరణశిక్ష పడినా ఇంకా అతనిపై ప్రజాధనం వృధా చేయడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఈ ఏడాది ఉత్తరప్రదేశ్ విభజన రాజకీయాలకు వేదిక అయింది. ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రాన్ని 4 ముక్కలుగా విభజించాలని చేసిన తీర్మానాన్ని ఢిల్లీకి పంపారు. బదులుగా 9 వివరణలు, వాటికి పూర్తి సమాధానాలు కోరుతూ తీర్మానాన్ని కేంద్రం వెనక్కు పంపింది.